నమస్తే, welcome to ATV Telugu media digital ఛానల్కు స్వాగతం. వరంగల్, నల్లగొండ, ఖమ్మానికి జరుగుతున్న పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో బీఆర్ఎస్ అండ్ కాంగ్రెస్ మధ్యనే హోరాహోరీగా జరుగుతున్నట్లుగా మనకు సమాచారం ఉంది. తీన్మార్ మల్లన్న, రాకేష్ రెడ్డి మధ్యలోనే ఫుల్ టైట్గా నడుస్తుంది. ఇప్పుడే అందిన మనకు లేటెస్ట్ అప్డేట్ చూస్తే 1,92,000 మొదటి ప్రాధాన్యత రెండు రౌండ్ల ఓట్ల లెక్కింపు తర్వాత కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి తీన్మార్ మల్లన్నకు 14,672 ఓట్ల మెజార్టీతో ఆధిక్యంలో ఉన్నట్లు కూడా మనకు తెలుస్తుంది. అయితే మొదటి రౌండ్లో అభ్యర్థులకు పోలైన ఓట్లు కనుక చూస్తే కాంగ్రెస్ అభ్యర్థి తీన్మార్ మల్లన్నకు 36,210 ఓట్లు, బీఆర్ఎస్ అభ్యర్థి రాకేష్ రెడ్డికి 28,540 ఓట్లు, బీజేపీ అభ్యర్థి ప్రేమేందర్ రెడ్డికి 11,395, స్వతంత్ర అభ్యర్థి అశోక్ పాలకూరికి 9,019 ఓట్లు పోలైనట్లు కూడా మనకు తెలుస్తుంది. అయితే రెండో రౌండ్లో వచ్చేసరికి రెండో రౌండ్లో అభ్యర్థులకు పోలైన ఓట్లు కనుక మనం చూస్తే కాంగ్రెస్ పార్టీకి 34,575, బీఆర్ఎస్ అభ్యర్థికి 27,573 ఓట్లు, బీజేపీ అభ్యర్థికి 12,841, స్వతంత్ర అభ్యర్థికి 11,018 ఓట్లు. ఇవి మొత్తం కనుక చూస్తే కాంగ్రెస్ పార్టీకి 70,785 తీన్మార్ మల్లన్నకు, బీఆర్ఎస్ అభ్యర్థికి 56,113, బీజేపీ అభ్యర్థికి 24,236, అశోక్ స్వతంత్ర అభ్యర్థినే 20,037 ఓట్లు పోలైనాయి. అయితే ఓవరాల్గా ఈ మొత్తం ఈ మెజార్టీ కనుక చూసుకుంటే కాంగ్రెస్ అభ్యర్థి తీన్మార్ మల్లన్నకు ప్రస్తుతానికి 14,672 ఓట్ల మెజార్టీతో దూసుకెళ్తున్నాడు. ఇంకా థర్డ్ రౌండ్ కూడా ఉంది. థర్డ్ రౌండ్ వచ్చిన తర్వాత పూర్తి ఫలితాలు మీకు అందిస్తా.